హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అటుకుల ఉప్మా చేస్తున్నా. రెండు గ్లాసుల అటుకులు తీసుకున్నా. దానికి కావాల్సిన పదార్థాలు పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి, నిమ్మకాయ. ఇప్పుడు ఈ అటుకులు కొంచెం కడిగి పెట్టుకుందాం. ఈ అటుకులు వాటర్ పోసుకొని కడుక్కుందాం. కడుక్కొని వెంబడి ఇందులో వేసుకుందాం, లేకపోతే నాని ముద్ద ముద్ద అవుతాయి. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టుకొని కళాయి పెట్టుకుందాం. ఇప్పుడు సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు పల్లీలు, మినప్పప్పు, శనగపప్పు, ఇట్లా పిల్లలకు స్కూల్ టైం అయినప్పుడు ఈజీగా చేసుకోవచ్చు అటుకుల ఉప్మా. జీలకర్ర, ఆవాలు, అడగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుందాం. వేసుకుందాం. లైట్గా చిటికెడు పసుపు వేసుకుందాం. ఇవన్నీ వేగినాయి కదా, ఇప్పుడు అటుకులు వేసుకుందాం. కొంచెం నాణ్య అటుకులు మంచిగా ఇప్పుడు మంచిగా కలుపుకుందాం అంతా.
కొంచెం ఉప్పు వేసుకుందాం. అందులో ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెం లైట్గా వేసుకోవాలి. కొంచెం ఫ్రై కానిద్దాం. అటుకుల ఉప్మా రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నిమ్మకాయ పిండి ఇప్పుడు నిమ్మకాయ పిండుకుందాం. నిమ్మకాయ పిండుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు నిమ్మకాయ పిండుకున్నాం కదా, అంత మంచిగా కలుపుకుందాం. చూడండి, అటుకుల ఉప్మా రెడీ అయింది.